అలాగే హలో నేను గజాల మాట్లాడుతున్నాను జీకే గజాల మగాండి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నేను కొట్టకుండా పనే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి యదవల దగ్గర కూడా మాటమే నిలబడతారేంట్రా అయినా నేను ఒక దెబ్బతో ఎందుకు కూర్చోబెడతానో తెలుసా కట్ ఐదు నిమిషాలు తెలుసా చూడు కెమెరా దొరికిందా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ కమ్మ వాళ్ళ పేరు ఢిల్లీలో ఉంటారు తనొక్కది ఉంటుంది అక్కడికెళ్ళ వెళ్ళా ఇక్కడ ఆడున్నాడు సార్ ఇక్కడ లేదు డోంట్ ఇరిటేట్ గివ్ మీ క్యాసెట్ లేదని చెప్పాను కదా ఇది చాలా చెప్పాలి ఏయ్ వా <iyorsun> కమా <Purdabald> <finden> <intosos> <ım> <im> నీకు ఫస్ట్ ఏం కాదు ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ ని పర్సనల్ వెంజెన్స్ తీసుకోవడానికి నక్స్ అని ముద్రవే చంపేశావు నాకు తెలుసు కూడా అని చెప్పి చేశారు ఈ నకిలీ స్టాంపులు కుంభకోణం దేశంలో ఉన్న పెద్ద ఇష్యూ మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటిషియస్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలేదు అసలు మొట్టమొదటి అబ్దుల్ కరీం తిరిగి మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలుసు కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఎక్కుంటాను చూడని ఒక ఎంక్వైరీ ఆఫీసర్ గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ గో డిసైడ్ చేస్తుంది కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయదు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ సిన్సియారిటీకి మెచ్చి నేను ఇస్తున్న ప్రమోషన్ నో నాకు సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐటీస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అట్వార్డ్స్కర్ న్యూస్ చూద్దాం వెంకీ ఆహ్ ఎక్కడో చూసాను చెప్పాను కదా మా ఫ్లాట్స్లోనే చూసి ఇప్పుడు అదే మే ఊరెళ్ళే రోజు మీరు ఉండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోకి వస్తుంది ల్యాక్టిక్ అప్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీస్ గారు రావడానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చాను నాన్నా జూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి పాలోటి నేను ఇప్పుడే షాప్కి వెళ్లిస్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియో నా పేరు ప్రసాద్ రావు లగ్నీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరా పార్క్ జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ బర్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామెరా రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గరే ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యున్నారు మీరు ఈ టాపిక్ ఎక్కడా డిస్కస్ చేయద్దు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ల ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి నెంబర్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు హాస్పిటల్ పెట్రోల్ బంక్ మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ I'm a 70, 70.

మన ఊరు ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ని కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు అందిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాల మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాల మాట దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు అన్నలేంది మన దేదాన్ని రావుండరాండి ఓ మందంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు ఇడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత ఇడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా అయ్యో ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు ఆడపిల్లల ముందు మన తాగడం బద్దతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేనర్థంటానా నేను వస్తానంటే కడుపు నిండా తాగి ఎండాలైందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకేదో తిరుగుతాయి నువ్వు మామూలు అబ్బాయి ఏంకి నీకు ఎంత కావాలంటే అంత తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టు ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు ఇది కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు రోజు నిశకాక నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోండి మా తండ్రి అమ్మా హే గాయ్స్ ఐ యామ్ ఆస్కింగ్ యు యు వాంట్ ఎనీథింగ్ లెట్ మీ నో ఎంత కావాలి నీకు ఇంగ్లీష్లో మాట్లాడతావు ముద్ద వాళ్ళ ఇంట్లో ఉన్నావు అని చెప్పి ఇంగ్లీష్లో మాట్లా తెలుగు రా అది కాదురా వెంకీ నువ్వు కూల్ అవురా ఎందుకు అదే కాదురా రావునా నాది వెళ్ళా ఏ అమ్మాయిని కాదు ప్రతి ఒళ్ళకి ఏదో ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు మన టీవీ యాంకర్ లో చూడలే బాబు అది ఎలా చేస్తారో సార్ చూపించా సూర్య బాబా హాయ్ మా బుడ్డి బుడి అడిగిన బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లు గ్రాండ్ పా గ్రాండ్ మా బ్రదర్స్ సినిమా ఎక్కడ నేను చెప్తాను హిందీ పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై చేస్తా మన వాళ్ళు రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది ఉంటుంది మనకి ఎందుకు రావడానికి కాదు రావునా ఇప్పుడు ఆడపిల్లలంటే మన శ్రావణిలాగా పద్ధతిగా

మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్క్ కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్లు పడింది దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరసురుగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకునే రాజ్భవన్కి వెళ్తున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్కి వెళ్ళకముందే చచ్చిపోవాలి యోగనా నువ్వేం ఫిగర్ చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ తూల్పేటలో ఉన్న మన పోరగాళ్ళందరినీ హుషార్జ్ చేయి రాజ్ భవన్ వెళ్ళే రాష్ట్రాలన్నీ బ్లాక్ చేయాలా నీకు బుద్ధుందా నువ్వు ఇక్కడ ఓలీ ఆడువు అక్కడ రాజభవన్ చుట్టూ ఆయన మనసులు కాస్తారా అక్కడికి వెళ్ళడం చాలా కష్టం మనుషులందని చూస్తుంటే గుర్తుపట్టడం కష్టమవుతోందన్న బాగా అలిసిపోయారు కదా ఇనా చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం రాజ్ భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ కమాన్ గివ్ మీ ద క్యాసెట్ పోలీస్ చోడ వై ఉండి పోరం పలాని చేశావు నిన్ను మరతేటానికి ఇది రైట్ ప్లేస్ రై సూర్ బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా వీడి సంగతి నేను हॉस्पिटल अनासी गो थैंक यू थैंक यू इक डायरेक्टर जनरल ऑफ पोलिस శ్రీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీసు అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నారు వీళ్ళకి ప్రభుత్వం తరఫున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ ఆన్ దయా